Hello viewers, welcome to Lavanya Randoms. ఇవాళ మనము శ్రీనిధి కలెక్షన్స్లో ఉన్నామండి. ఇక్కడ నుంచి మనకి సెమీ పార్టీ వేర్ నుంచి పార్టీ వేర్, రెగ్యులర్ వేర్ అన్నీ చూడబోతున్నాము. Starting at 599 rupees. ఇది వచ్చేసి నిజాంపేటలో లొకేట్ అయి ఉంటుంది. యాక్చువల్లీ హోమ్ బేస్డ్ అనమాట. మ్యాక్సిమం ఆన్లైన్లో డీల్ చేస్తారు. మీకు ఫర్ సపోజ్ ఏమన్నా హోమ్ విజిట్ చేయాలి, చూసుకోవాలి క్వాలిటీ అంటే స్లాట్ బుక్ చేసుకొని వచ్చేసి తీసుకోవచ్చు. మ్యాక్సిమం ఆన్లైన్లోనే తీసుకుంటారు. అండ్ ఇది మనకి I think fourth or fifth video. So చాలా బాగుంటుంది అండ్ ట్రస్ట్ వర్ది షాప్ అనమాట. అండ్ మెయిన్ పాయింట్ ఇంకొకటి రిటర్న్స్ అండ్ ఎక్స్చేంజెస్ అండి. మ్యాక్సిమం మీకు అసలు ఎక్స్చేంజ్ అనేది ఉండదు, రిటర్న్ అనేది కూడా ఏమీ ఉండదు. మన సైడ్ నుంచి మిస్టేక్ ఏమైనా ఉంటుంది అనుకుంటే మీకు ఓపెన్ క్లియర్ వీడియో, పార్సల్ వచ్చిన దగ్గర నుంచి ఓపెనింగ్ వీడియో పెట్టుకుంటే ఏమన్నా బై మిస్టేక్ ఏమైనా డ్యామేజ్ ఉంటే ఎక్స్చేంజ్ ఉంటుంది. కానీ రిటర్న్స్ అనేవి అస్సలు ఉండవు, ఎక్స్చేంజెస్ అనేది అసలు ఉండవు. అది మీరు ముందుగా చూసుకోండి. వీడియో కాల్స్ కావాలంటే క్లారిటీగా ఐటమ్ చూసుకొని తీసుకోవచ్చు. అంతేగాని అయిపోయిన తర్వాత మేము అలా అనుకున్నాము ఇలా అనుకున్నాము అంటే కుదరదు అనమాట. సో ఒక జస్ట్ నోట్, ఇది నోట్ చేసుకొని ఇంక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. స్టార్టింగ్ విత్ అండి మంచి డార్క్ బ్లూ అనొచ్చు, లేదనుకుంటే డార్క్ గ్రీన్ అనొచ్చు, కొంచెం బ్లాక్ షేడ్లో ఉంది. అనార్కలి ఫ్రాక్ విత్ లెగ్గిన్ అలా మ్యాచ్అప్ చేసుకోవచ్చు మీరు. ఇది ఓన్లీ 599 రూపీస్కే. నెక్ వర్క్ మాత్రం వర్క్ వస్తుంది. అండ్ ఇదేం hands 3/4. Only 599 rupees. Shipping extra ఉంటుంది. All over the India shipping చేస్తారు. ఇది వచ్చేసి 2 పీస్ సెట్ అండి. ఇక్కడ నుంచి మనకి 799 రూపీస్ దగ్గర నుంచి మంచి కాటన్ ఫ్యాబ్రిక్, చాలా బాగుంటాయి. మోడల్స్ కూడా మీకు ఈ ఐటమ్కి ఇంత తక్కువలో వస్తుందా అని అనుకోవచ్చు. ఇది ఏ లైన్ ప్యాటర్న్లో yellow colour bottom and top, only 799 rupees అండి. దీంట్లోనే మనకి ఇంకా మోడల్స్ ఉన్నాయి, ఫ్లోరల్స్ మారుతూ ఉన్నాయి. కాటనే ప్యూర్. సైడ్ కట్స్ వచ్చేసి కింద నుంచి ఉన్నాయండి వీటికి, సో that కూర్చున్నా కానీ నుంచున్నా కంఫర్టబుల్గా. మిడిల్ స్లిట్ వస్తుంది, సైడ్ కట్స్ వచ్చాయి, ఓపెన్ ఇది. అండ్ ఇదేమో బాటమ్. ఓన్లీ 799. M to XXL వరకు సైజెస్ ఉంటాయి. దీంట్లోనే వన్ మోర్ కలర్. హల్దీస్కి ఇది చాలా కంఫర్ట్ ఉంటుంది ఈ సమ్మర్లో. మీరు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు హల్దీ చేసుకున్నా చాలా కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు. అండ్ హ్యాండ్స్ కూడా దీనికి ఓన్లీ ఎల్బో అండి విత్ ఫోల్డింగ్. ఇదేమో బాటమ్.
ఇది వచ్చేసి వీకట్లోనే టాప్, 899 రూపీస్ అండి. ఇక్కడ నుంచి మంచి లావెండర్ కలర్లో వచ్చాయి. ఎంత బాగుందో, లైలాక్ అని కూడా అంటారు, డార్క్ లైలాక్, వీనెక్. ఏమో హ్యాండ్స్ వచ్చేసరికి బాటంలో ఓన్లీ 2 పీస్ అండి. చాలా కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్, 899 రూపీస్లోనే. అండ్ ఈ పీస్ గురించి అయితే చాలా చాలా ఎంక్వైరీస్ వచ్చాయంట, రీస్టాక్ చేశారు మళ్ళీ. మీకు గుర్తుంటే లాస్ట్ టైం 2 కలర్స్ పెట్టాం దీంట్లో, ఒకటి వైలెట్ అండ్ ఇది ఇంకొకటి బ్లూ. అది దొరకలేదంటండి, ఓన్లీ ఇదే రీస్టాక్ చేశారు. మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడు తీసేసుకోవచ్చు. ఇది కూడా 899 రూపీస్లోనే. ముందంతా ఇది ఎంబ్రాయిడరీ వస్తుంది, ఓన్లీ ప్రింట్ కాదు, సైడ్ పాకెట్స్ కూడా వచ్చాయి. బ్లాక్లో కాటన్ అండి, ఇట్లా మంచి ఎంబ్రాయిడరీ, అసలు ఎంత బాగుందో. స్ట్రైట్ కట్ టాప్ అనమాట. ఇది డాల్స్ డాల్స్ వచ్చాయి సైడ్, ముందేమో షో బటన్స్, స్ట్రైట్ కట్టే సైడ్ కట్స్ కూడా వచ్చాయి. ఇదేమో బాటమ్, ఓన్లీ 999 రూపీస్. దాంట్లోనే కలర్ అండి, సేమ్ దాంట్లోనే one more colour, dark red లేదా మరూన్ అని కూడా అనొచ్చు. ఇదేమో టాప్. అండ్ ఇది వచ్చేసరికి వన్ మోర్ 2 పీస్. ఇప్పుడు బాగా వస్తున్నాయి దీంట్లో 3 పీస్ అట్లాగా. ఇది మనకి 2 పీస్. కొంతమంది దుప్పట్టా వద్దు అనుకుంటారు, సో that ఎక్కడికి వెళ్ళినా ఫ్రీగా వేసుకొని వెళ్ళొచ్చు. ఇవి దుప్పట్టా అటు పడిపోతుంది ఇటు పడిపోతుంది అనేది లేకుండా, with real mirror work. Front అంతా ఇలా కలంకారీ లుక్లో వస్తుంది. అండ్ ఇదేమో బాటమ్ అండి, మంచి మెహందీ గ్రీన్ కలర్. ప్రైస్ ఇది కూడా 999 రూపీస్. M to XXL వరకు సైజెస్ ఉంటాయి. అండ్ వీటితో పాటు ఇంకొన్ని ఫ్యూ మోర్ సెట్స్ అండి. మీరు ఏదన్నా ఒక షాప్కి వెళ్ళినా ఇన్ని మోడల్స్ ఇంత కంఫర్టబుల్గా చూసుకోలేరు. మీకు ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నా ఓపెన్ చేసి. ఇది ఏ లైన్లోనే ఫ్రాక్ మోడల్ విత్ బాటమ్. ఇది కూడా ప్రైస్ వచ్చేసి 1099 రూపీస్ అండి. 1099, M to XXL వరకు ఉంటాయి సైజెస్. మంచి ఎల్లో కలర్. ఇందాక మనం ఇది యాక్చువల్లీ వేరే కలర్, ఇది మ్యాంగో ఎల్లో, సైడ్ కట్స్తో వస్తుంది. ప్యూర్ కాటన్ మెటీరియల్, హ్యాండ్స్ కూడా 3XL వరకు ఉందండి. ఇది బాటమ్ కాంట్రాస్ట్లో, ఇది టోటల్గా వీవింగ్ అనమాట, థ్రెడ్ వీవింగ్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి ఏ లైన్లోనే అజ్రక్ లేదా ఇప్పుడు వస్తున్నాయి కదా ఎక్కువగా ఈ ప్రింట్స్, కలంకారీ ప్రింట్స్ వర్క్ అనమాట. ఇది ప్రింట్ కాదు. Flip collar neck and patch. ఇదేమో బాటమ్. ఇది కూడా ప్రైస్ 1099 రూపీస్.
కచ్ వర్క్లో ఏ లైన్ ప్యాటర్న్లోనే అండి, చాలా బాగుంది ఏ లైన్ ప్యాటర్న్లో. ఇది దీని అంతా చూస్తున్నారు కదా, కచ్ వర్క్ అంటారు. నార్మల్ ఎంబ్రాయిడరీ కాదు, ఎంబ్రాయిడరీలోనే కొంచెం డిఫరెంట్గా. అండ్ కాంతా వర్క్ ఇచ్చారు టాప్ టు బాటమ్, సైడ్ ఇలా పాకెట్స్ కూడా వచ్చాయి. అండ్ ఇదేమో బాటమ్. ఇది ప్రైస్ ఇది కూడా 1099 అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి రెడ్ కలర్. స్క్రీన్ షాట్స్ తీసుకోండి క్లియర్గా. అండ్ మీకు డిజైన్ కానీ అంత దగ్గర నుంచే చూపిస్తున్నాం కాబట్టి మీకు మాక్సిమం ఎటువంటి క్వశ్చన్స్ ఉండవు. కలర్స్ కూడా యాజ్ it is ఉంటాయి, మనం ఏదైతే వీడియోలో చూపిస్తున్నామో అదే కలర్స్ ఉంటాయి. హ్యాండ్స్ ఇట్లాగా, అండ్ ఇదేమో బాటమ్. టోటల్ ఇది ఎంబ్రాయిడరీ. ఇది కూడా ప్రైస్ 1299 రూపీస్. అన్ని సింగిల్ ఫ్రాక్స్ అండి, కాటన్లో అట్లా వచ్చాయి, రేయాన్ ఫ్యాబ్రిక్స్లో. ఇప్పుడు ఇవి కూడా కంఫర్టబుల్గా అంటే ఫ్రీగా వేసుకుంటున్నారు కదా వెకేషన్స్కి, అట్లాగా ఇలా వస్తుంది. మంచి ఫాయిల్ మిర్రర్స్ తోటి సైడ్ అంతా ఇలా టోటల్ టెంపుల్ షేప్లో వచ్చేసింది. And all over foil mirrors, కింద కూడా ఫాయిల్ మిర్రర్స్ వచ్చాయి, టెంపుల్ డిజైన్. హ్యాండ్స్ ఏమో ఇట్లా, హ్యాండ్స్కి కూడా వచ్చేసరికి ప్యూర్ కాటన్, ఖాదీ కాటన్లో వస్తుంది. Only 799 rupees. M to XX వరకు సైజెస్ ఉన్నాయి. ఇవన్నీ ఫ్రాక్సే, బట్ మోడల్ కొంచెం అటు ఇటు అవుతుంది. ఇట్లా 899 అండి. ఇది ఏంటంటే కోట్ మోడల్. సో ఇట్లా మనకి కోట్ స్టైల్ వస్తుంది, డిటాచ్ చేసుకోవచ్చు కోట్ని కూడా మీరు, అలా లేదా ఇలా అయినా వేసుకోవచ్చు. కిందంతా ఇలా మీరు ఇలా వస్తుంది అనమాట. 899 రూపీస్. ఇది ఇప్పుడు మనం వైట్ ఓపెన్ చేసాం కదండి, ఫస్ట్ ప్యూర్ వైట్, అదే ఫ్యాబ్రిక్ అదే డిజైన్, కాకపోతే ఏదైతే ఎంబ్రాయిడరీ వచ్చిందో అది కలర్ మారుతుంది. ఇక్కడ ఇది చూసారా, గ్రీన్ కలర్లో వచ్చింది, ఇలా వస్తుంది. ఇది కూడా price only 799 rupees. M to XXL అండి సైజెస్. ఇది ఫ్యాబ్రిక్ కూడా I think chinon something, chinon చాలా చాలా సాఫ్ట్ అండ్ సిల్కీగా ఉంది, జారిపోతుంది అట్లాగా. సింగిల్ ఫ్రాక్ అగైన్, మనకి ఇప్పుడు కలంకారీ ఎలా అయితే వస్తున్నాయో అదే స్టైల్లో, కాకపోతే ఫ్యాబ్రిక్ వేరు. ఇది ప్రైస్ 950 ఓన్లీ. ఫ్యాబ్రిక్ is చాలా బాగుంది, లోపల లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు కింద వరకు. కలంకారీ కాదు, కాటన్స్లో కాదు, కొత్త ఫ్యాబ్రిక్ ఇది. ఇవి 2 పీస్ 3 పీస్ అండి. Anarkali with bottom and dupatta set. ఇట్లా చాలా చాలా బాగుంటుంది. ఏ లైన్ ప్యాటర్న్లోనే ఫ్రంట్ అంతా యూ నెక్ you వస్తుంది, బాటమ్ అండ్ దుప్పటా అండి. దుప్పటా కూడా కాటన్లోనే మొత్తం సెట్. ప్రైస్ వచ్చేసి 899 ఓన్లీ. ఆఫీసెస్కి వెళ్ళే వాళ్ళు కానీ ఎవరైనా ఈజీగా కంఫర్టబుల్గా వేసుకోవచ్చు. ఇది ప్రైస్ వచ్చేసి 899 రూపీస్ ఓన్లీ.
అండ్ ఇది కూడా పింక్ కలర్లోనే, pink with grey combination, A line pattern, front అంతా మంచి ఫాయిల్ మిర్రర్స్తో వస్తుంది. అండ్ 3/4 స్లీవ్స్ అండి. బాటమ్ అండ్ దుప్పటా, దుప్పటా కూడా కాటన్లోనే మనకి ఇలా వస్తుంది. ఇది కూడా 899 రూపీస్. ఇవన్నీ ఏంటంటే క్యాజువల్గా అలా వేసుకుని వెళ్ళిపోవచ్చు మనం బయటికి వెళ్ళేటప్పుడైనా కానీ షాపింగ్కి వెళ్ళేటప్పుడు, ఫ్రీగా ఉంటుంది. ఇది కూడా సేమ్ ప్యాటర్న్లోనే వస్తుంది, బాటమ్ అండ్ దుప్పటా. దుప్పటాకైతే మీకు ఓపెన్ చేస్తున్నాను 1 or 2, so that మీకు లెంత్ అర్థమవుతుంది ఎంత వస్తుంది అని. 899లోనే ఫుల్ సెట్ అండి కాటన్. అండ్ ఇది కూడా వచ్చేసి కాటన్స్లోనే స్ట్రైట్ కట్స్, కొంచెం ఎంబ్రాయిడరీ వచ్చింది, కొంచెం కాదు కొంచెం ఎక్కువే వచ్చింది. టోటల్గా టాప్ అంతా వస్తుంది విత్ లేస్ అండ్ లోపల కాటన్ లైనింగ్. కలర్ చాలా డీసెంట్గా ప్లెజెంట్గా అనిపిస్తోంది. బాటమ్ అండ్ ఇదేమో దుప్పటా అండి. ఇది 3XL వరకు ఉంది, 1199 రూపీస్. బాటిక్ ప్రింట్లోనే విత్ లైనింగ్ అండి. ఇది చిన్న చిన్న మిర్రర్స్ బీడ్స్ ఇచ్చారు ఫ్రంట్ అంతా. అండ్ 3/4 స్లీవ్స్. ఇది 3XL వరకు వస్తుంది. ఇది కూడా straight cut bottom and dupatta. ఇది దుప్పటా కూడా చాలా లెంతీగా వచ్చింది కంపారిటివ్, అండ్ వేసుకున్నా కూడా చాలా కంఫర్ట్తో ఉంటుంది. ఇట్లా చూసారు ఎంత పెద్ద లెంతీగా దుప్పటా. ప్రైస్ వచ్చేసి 1199 ఓన్లీ. ఇది కూడా 3XL వరకు ఉన్నాయి. సో కొన్ని 3XL వరకు ఉన్నాయి కాబట్టి వీడియోని క్లియర్గా చూస్తే మీకు ఇంకా 3XLలో కానీ ఏమేమి సైజెస్లో ఉన్నాయో తెలుసు. So one more 3 piece set. So ఇది వచ్చేసి ఏ లైన్లో అండి, ఫ్రాక్ మోడల్ అనమాట. అంటే ఏ లైన్ అంటే ఫ్రాక్లా ఫ్లేరీగా ఉండదు, అలానే స్ట్రైట్ కట్ లాగా ఉండదు, కొంచెం కట్ వస్తుంది డిఫరెంట్గా. ఇది వచ్చేసి విత్ రియల్ మిరర్స్, వర్క్ కూడా చిన్న చిన్నగా హైలైట్ చేశారు. బాటమ్ అండి అండ్ ఈ దుప్పటా. ఇట్లా వస్తుంది. ఇది ప్రైస్ వచ్చేసి 1399 రూపీస్. M to XXL sizes ఉన్నాయి. ఇది 3XL వరకు వస్తుంది. ఏ లైన్ లుక్లోనే అండి ఇది కూడా. ఇది ఒక్కసారి చూడాలి, యోక్ పార్ట్ అంతా యాప్లిక్ వర్క్ లుక్లో వస్తుంది. ఎంబ్రాయిడరీ చేశారు అవుట్ లైనింగ్ అంతా, and with real mirrors and side cuts కూడా, సైడ్ ఫ్రాక్ మోడల్ అన్నాను కదా, బాటమ్ సెల్ఫ్లోనే అండ్ దుప్పటా ఇలా వస్తుందండి.
ఇదేమో బాటమ్ చాలా బాగుంది. కలర్ కొత్తగా అనిపిస్తుంది. అంటే ఈ కలర్కి సెల్ఫ్ దుప్పట్టా అలా వస్తుంది కానీ ఇలాంటి కాంట్రాస్ట్ దుప్పట్టా రావడం చాలా రేర్. ఇది కూడా ప్రైస్ వచ్చేసి 1399 రూపీస్. 3XL వరకు ఉంది ఇది. ఇది వన్ మోర్ వెరైటీ. అండ్ ఇది వచ్చేసరికి ఫ్రాక్ మోడల్లోనే అండి. ఫ్రంట్ ఫ్రిల్స్ వచ్చాయి. సో కొంచెం టమ్మీ ఇష్యూస్ కానీ అలా ఏమైనా ఉన్నా మీకు సాల్వ్ అయిపోతాయి. ఇదేమో బాటమ్ ఖాదీ కాటన్లో, ఇది ప్యూర్ కాటన్ దుప్పట్టా వస్తుంది ఇట్లా. ఇది కూడా ప్రైస్ 1399 రూపీస్. అండ్ ఇది వచ్చేసి బకెట్ నెక్లో ఒక్కొక్కటి ఒక్కో నెక్ ప్యాటర్న్స్ వేరువేరుగా న్యూ న్యూ డిజైన్స్ అయితే లాంచ్ చేస్తూ ఉన్నారు. మీకు లాస్ట్ టైం చూసిన వీడియో కన్నా ఈ వీడియోకి అన్ని కొత్త మోడల్స్ అండి. 1 or 2 మాత్రమే రీస్టాక్ చేశారు, రిమైనింగ్ అంతా కొత్తవి. ఇది బకెట్ నెక్లో ముందంతా ఎంబ్రాయిడరీ విత్ బీడ్స్ ఇచ్చారు. ఫ్రాక్ మోడలే, బాటమ్ అండ్ దుప్పటా. ఆన్లైన్లో మీకు కావాలంటే స్క్రీన్ షాట్స్ తీసుకొని నెంబర్కి పెట్టేసేయండి, సో that మీకు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసినట్లు ఉంటుంది. క్లియర్గా చూసుకోండి, వీడియో కాల్స్ కూడా యాక్సెప్ట్ చేస్తారు కాబట్టి ఐటమ్ని ఒకటికి రెండు సార్లు తీసుకొని తీసుకోవచ్చు. 1450 అండి, సారీ అది ఇప్పుడు. అండ్ ఇది కూడా ఫ్రాక్ మోడల్లోనే ప్యూర్ కాటన్, చాలా సాఫ్ట్ ఉంది కాటన్ అయితే. ఇదేమో యోక్ పార్ట్, మొత్తం ఎంబ్రాయిడరీ. కలర్ కూడా ఆనియన్లో డార్క్ కలర్ వస్తుంది కదా అది. ఇవేమో హ్యాండ్స్ ఎంబ్రాయిడరీ వచ్చేసి కట్ వర్క్ వచ్చింది, చాలా చాలా బాగుంది. బాటమ్ అండ్ దుప్పటా. ఇది కూడా 1499 రూపీస్ విత్ ఎంబ్రాయిడరీ. దుప్పటా కూడా ఫ్లో. ఇప్పుడు ఈ మధ్య ఎక్కువ హ్యాండ్ వర్క్వి అలా అడుగుతున్నారు కదా, అవి మీకు కొంచెం కాస్ట్ ఎక్కువ పడుతుంది హ్యాండ్ వర్క్ అలా కాబట్టి. అదే లుక్లో ఎంబ్రాయిడరీతో వచ్చాయి ఇవి. ఇవి కొంచెం రీజనబుల్గా మన బడ్జెట్లో వచ్చేస్తాయి. 1499 అండి ఇది. XXL వరకు ఉంటుంది సైజు. ఇది మనం ప్రీవియస్ వీడియోలో కూడా పెట్టాము, మళ్ళీ రీస్టాక్ చేసామన్నమాట. ఇది కొంచెం హ్యాండ్ వర్క్ వస్తుంది, హ్యాండ్ not అంటారు కదా అలా, విత్ బీట్స్ కర్దానాజ్. ఇది khadi cotton top, bottom and ఇది దుప్పటా కాంట్రాస్ట్లో. దుప్పటా అండి మల్టీ కలర్లో వచ్చింది, చాలా చాలా బాగుంది. ఇది ప్రైస్ వచ్చేసరికి 1699 రూపీస్. కొంచెం వర్క్, హ్యాండ్ వర్క్ అది కర్దానాస్ కాబట్టి కొంచెం ప్రైస్ అండి. అండ్ ఇప్పుడు చూపించేది ఓన్లీ 3XL వాళ్ళకి మాత్రమే.
ఫ్రాక్ అనమాట. ప్లస్ సైజ్ వాళ్ళకి స్పెషల్గా తెప్పించింది. సైడ్ కట్స్ లేదు, ఒక మిడిల్ స్లిట్ వస్తుంది ఇక్కడ. Pure cotton lining and yoke పార్ట్లోనే real mirrors వస్తుంది. అండ్ ఇక్కడ అంతా కూడా ఎంబ్రాయిడరీ మేము హ్యాండ్స్కి. ఇది ప్రైస్ వచ్చేసరికి ₹1899 only. Only 3XL వాళ్ళకండి. దీంట్లో మళ్ళీ ఎల్ కానీ XL కానీ ఇలా ఏమీ లేవు.